Hi sir.
చెప్పండమ్మా.
చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆయన కొత్తగా ప్రూవ్ చేసుకునేది ఏముంది, అంతకుముందు చేశారు కదా, ఇప్పుడు కూడా మంచిగానే చేస్తారు.
అంటే నారా లోకేష్ గారిని పప్పు అన్నారు కదా, ఇప్పుడు నిప్పై కూర్చున్నారు కదా, దాని అభిప్రాయం ఏంటి?
అవన్నీ అవన్నీ కామన్ లేండి. ఎలక్షన్లో అవన్నీ కామన్గానే ప్రత్యర్థులు అంటూనే ఉంటారు. అవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కాదు. మనం చూడాల్సింది ఓన్లీ డెవలప్మెంటే. వ్యక్తిగత దూషణలతో పనే ఉంది.
ఇదివరకు జగన్ గారు పరిపాలించారు కదా, ఆయనకి చంద్రబాబు నాయుడు పరిపాలనకి మధ్య తేడా ఏమిటి?
ఇది ఈసారి తెలుస్తుందండి. ఫస్ట్ టైం ఆయన చేసిన డెవలప్మెంట్ని ఇప్పుడు ఈయన మూడు రాజధానులను మార్చారు కదా. ఇప్పుడు ఇక్కడ ఈసారి తేడా అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇది నా అభిప్రాయం.
పవన్ కళ్యాణ్ పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు చూస్తాం కదమ్మా, కొత్తగా వచ్చారు కదా.
Hi sir.
నమస్తే అండి. నా పేరు వెంకట్రావు అండి. మాది పెదకూరపాడు దగ్గర కనిగండ్ల. చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారి డిఫరెన్స్ ఏంటంటే, విజన్ నాయకుడు చంద్రబాబు గారు నాయుడు. ఈయన అందరూ వీళ్ళు పెట్టుకున్నాడుగా సిఎస్ని, వాళ్ళందరి మాటలు నమ్ముకొని పరిపాలన వాళ్ళ మీద వదిలేసి వాలంటీర్లని వాళ్ళందరిని పెట్టుకొని అయ్యే లోకం అనుకున్నాడు. మనం బటన్ నొక్కుతున్నాం, అమౌంట్ వాళ్ళకి తిరుగుతున్నాయి తప్ప వేరేదేం పట్టించుకోలేదు. దానివల్ల
చంద్రబాబు పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రజలు కోరుకున్నారు, దానికన్నా బెస్ట్ ఉంటుందని కోరుకుంటున్నాం.
నారా లోకేష్ గారి పరిపాలన?
ఆయన కూడా పాదయాత్ర చేశాడు కాబట్టి జనాల కష్ట నష్టాలు అన్నీ చూశాడు కాబట్టి జగన్ కన్నా బెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాం.
Hi sir.
Hi అండి, నా పేరు రాము.
సార్, కూటమి గెలిచింది కదా, దాని గురించి మీరు అభిప్రాయం చెప్పండి.
కూటమి గెలవడం చాలా మంచిదండి అది. ఎందుకంటే ఈ జగన్ని 10 సంవత్సరాల నుంచి ఒక రాజధాని ఏర్పరచుకోలేకపోయాడు. 10 ఇయర్స్ నుంచి ఒక 10 సంవత్సరాలు ఒక రాజధాని నిర్మించలేకపోయాడు. దానివల్లనే అతనికి అది దెబ్బ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. తర్వాత ఏమైనా కూడా ఏదైనా డెవలప్మెంట్ అనేది లేకుండే, ఎలా అయినా మార్పు రావాలనే కూటమికి ఇవ్వాల్సి వచ్చిందండి.
నారా లోకేష్ గారి పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటుందండి, జగన్ కన్నా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు పరిపాలనకి జగన్ పరిపాలన మధ్య ఏంటి తేడాలు?
చాలా తేడా ఉంటుందండి. జగన్ది సపరేట్, చంద్రబాబు నాయుడుది చాలా ఇంకా బెటర్. అతను ఆల్రెడీ 2 ఇయర్స్ పరిపాలించాడు, 2 సార్లు వచ్చాడు సీఎంగా. అతన్ని హైదరాబాద్లో కూడా చూడండి, అతని డెవలప్మెంట్ అనేది చాలా ఇది. ఇప్పటికీ అతన్ని పేరు హైదరాబాద్లో చెప్పుకుంటూ ఉంటారు. అతన్ని చంద్రబాబు నాయుడుది అయితే సూపర్ ఉంటుందండి అతని పరిపాలన అయితే.
పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా మాట్లాడతారా?
పవన్ కళ్యాణ్ అది ఇప్పుడిప్పుడే అండి, అతను కూడా ట్రాక్లో పడ్డాడు ఇప్పుడు. అతను కూడా అతనితో పాటు బాగు చేస్తారని అనుకుంటున్నాను.
Thank you sir.